ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది futuristic edu initiatives.
Welcome to iDream. నేను మీ Sangeetha. Kerala special court POCSO కేసులో ఒక జంటకు 18 ఏళ్ల పాటు జైలు శిక్ష, అదేవిధంగా ఆ జంటలో ప్రతి ఒక్కరికి కూడా 11,75,00,000 రూపాయల ఫైన్ను విధించడం అనేది జరిగింది. అసలు ఒక్కసారి ఈ కేసు వివరాల్లోకి వెళ్ళి ఆ జంట మీద POCSO కేసు ఏ విధంగా ఫైల్ అయిందని చూసుకుంటే, 11 ఏళ్ల బాలికను ఎవరైతే ఈ తండ్రి వరుస అయ్యే వ్యక్తి ఉన్నాడో అతను 2 సంవత్సరాల పాటు పదే పదే ఆవిడ పైన అత్యాచారం అనేది చేస్తూ రావడం జరిగింది. దానికి సహకరించింది ఎవరు అంటే ఈ పాప వాళ్ళ స్వంత తల్లి. ఈవిడకు ఎప్పుడో పెళ్ళైపోయింది. పెళ్ళైపోయిన తర్వాత పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత ఇప్పుడు ఏ వ్యక్తితో అయితే కలిసి ఉంటుందో ఆ వ్యక్తితో ఈమె ఎఫ్ఐఆర్ పెట్టేసుకొని ఇంకా భర్తను వదిలేసి పాపను తీసేసుకొని 2019వ సంవత్సరంలో కూడా అతని దగ్గరికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత అప్పుడు ఏమైంది అంటే పాప ఏజ్ కూడా 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు అలా ఉంది. ఇంకా ఉన్న తర్వాత 2 సంవత్సరాల పాటు కూడా ఆ పాప నాకు నచ్చింది, నేను ఆ పాపతో ఉంటాను, నాకు ఇలా ఇదని చెప్పేసి ఆవిడకు చెప్పడంతో ఆవిడ కూడా పాపకు నచ్చజెప్పి మరి అతని గదిలోకి పంపించడము, అతనితో ఉండాలి అని చెప్పేసి ప్రోత్సహించడము, ఇలాంటివన్నీ చేస్తూ రావడం జరిగింది. ఆ పాప ఒకానొక టైంలో తట్టుకోలేక తనకు తెలిసిన ఒక అంకుల్తో చెప్పడం జరిగింది, నన్ను ఇలా మా అమ్మ ఆ అంకుల్ దగ్గరికి పంపించడం జరుగుతుంది, నాకు ఇది నొప్పి వస్తుంది, నేను తట్టుకోలేకపోతున్నాను అన్న విషయాన్ని చెప్పడంతో ఇమీడియట్గా ఆ వ్యక్తి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్ళేసి ఆ అమ్మాయితో కంప్లైంట్ ఇప్పించడం అనేది జరిగింది. అప్పుడు ఇమీడియట్గా ఆ పాపకు 11 సంవత్సరాలే కాబట్టి POCSO కేసు కింద కేసు నమోదు చేసుకున్నారు. ఆ పాపను ఏదైతే మెడికల్ టెస్ట్ల కోసం అని చెప్పేసి పంపించడం జరిగితే పలుమార్లు నిజంగానే ఈ పాప చెప్పినట్టుగా ఆవిడ పైన అత్యాచారం జరిగింది అని చెప్పేసి డాక్టర్లు కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత వాళ్ళ తల్లిని అడిగితే అసలు ఎలాంటి సమాధానం చెప్తుంది అని అంటే, నా కూతురు నా ఇష్టం, నేనేమైనా చేసుకుంటాను, మేము మా పిల్లని ఎలా చూసుకోవాలో మాకు తెలుసు అన్న ధోరణిలో గట్టిగా పోలీసులతోటి మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా ఆవిడ ఫేస్లో కూడా కొంచెం కూడా 1% పశ్చాత్తాపం కూడా లేదు. అంటే ఇంత చిన్న పాపను ఆ లవ్వర్ అనే వ్యక్తి ఎక్కడ ఈ అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోతాడో అని చెప్పేసి అన్న కారణంగా కావాలి అని కోరుకుంటే తల్లి యొక్క దాన్ని మర్చిపోయి ఆ ప్లేస్ని అంతా కూడా మర్చిపోయి, అంటే తల్లి అంటే ఎలా ఉంటుంది, పాపకి అంటే పిల్లలకి చిన్న గాయమైనా కూడా తట్టుకోలేని సిచ్యువేషన్ తల్లిదండ్రులది. అలాంటి తల్లి అంత పెద్ద ప్రాబ్లంకి అసలు ఆమె నొప్పి వస్తుందని చెప్పేసి మొత్తుకున్న, బాధ వ్యక్తం చేసినా సరే నువ్వు వెళ్ళాల్సిందే, అతనితో ఉండాల్సిందే అని చెప్పేసి ఆవిడ తిరిగి కొట్టి మరీ అతని దగ్గరికి పంపిస్తూ ఉండడం అనేది ఎంత దుర్మార్గమైన పని అంటే అసలు మనం మాటల్లో చెప్పలేం. ఈ రకంగా చూసేసుకుంటే ఇలాంటి తల్లిని మనము తల్లి అనలేము, మృగం అని చెప్పేసి అనాలి. ఇంకా జంతువులైనా సరే వాళ్ళ పిల్లలు అటు ఇటు వెళ్తూ ఉంటే దగ్గరికి లాక్కొని మరి గుండెలకు హత్తుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ చూసేస్తే ఈ తల్లి మాత్రం చాలా క్రూరంగా, చాలా దారుణంగా బిహేవ్ చేసిందని చెప్పేసి పలు వాదనలు విన్న తర్వాత ఇతని కోరిక తీర్చుకోవడం కోసము సొంత కూతురునే అతనికి బలి చేయాలని చెప్పేసి అనుకున్న తల్లికి మంచి కోర్టు అయితే 18 సంవత్సరాల పాటు జైలు శిక్ష విధించడం అనేది చాలా హర్షణీయం అని చెప్పేసి చాలామంది కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆ పాప విషయంలో ఇప్పుడు కూడా ఏదైతే కోర్టు ఫైన్ విధించిందో 11,75,00,000 రూపాయలు కూడా ఆ పాప పేరు మీదనే డిపాజిట్ చేయడానికే వారి దగ్గర నుంచి వసూలు చేయడం అనేది జరుగుతుంది. ఇక ఆ పాప బాధ్యతలన్నీ కూడా గవర్నమెంట్ తీసేసుకొని ఏదైతే సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కానివ్వండి, కాలేజెస్, స్కూల్స్ కానివ్వండి ఉంటాయో దాంట్లో చదువుకోవడం కానివ్వండి, అందులో స్టే చేయడానికి కూడా ఆ రెస్పాన్సిబిలిటీ అంతా కూడా వాళ్ళకు అప్పచెప్పడం అనేది జరుగుతూ వస్తుంది. ఇక ఈ తల్లి అనే స్థానంలో ఉన్న ఈవిడను మాత్రము ఎన్ని మాటలన్నా సరే చాలా తక్కువని మనం అనుకోవచ్చు. అంటే ఎవడో అన్నోన్ పర్సన్ కోసము కట్టుకున్న భర్తను వదిలేసింది, అదేవిధంగా కన్న బిడ్డను కూడా బలి చేయాలనుకున్నా. అంటే నిజంగా లిటరల్గా చెప్పాలి అని అంటే పాపను తీసుకొచ్చేసి ఇంకా ఆ కూపిలోకి పంపించినట్టే, అంటే రెడ్ లైట్ ఏరియాస్ ఉంటాయి చూడండి, అలా చేసినట్టే. ఇంకా అతని సంతోషం కోసము పాపను తీసుకెళ్ళి బలి చేసి పడేసింది. ఇలాంటి తల్లిదండ్రులు కూడా కొంతమంది, అంటే తల్లి లాంటి వాళ్ళు కొంతమంది ఉంటున్నారు. కాబట్టి పిల్లలకు ఎప్పుడైనా సరే ఏదైనా చిన్న ఇబ్బంది అని ఉంది అని చెప్పేసి ఎవరైనా మీ దగ్గరికి వచ్చి చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు మీరు వినండి. అయ్యో ఏం కాదు నాన్న, తల్లే కదా, లేదంటే అమ్మ కదా కొన్ని మాటలు అంటది, అమ్మ కదా ఇట్లా చూస్తుంది, తండ్రి కదా ఇట్లా చూస్తాడు, తల్లి కదా ఇట్లా చూస్తాడు అని చెప్పేసి మీరు చెప్పొద్దు. వాళ్ళు పూర్తి స్థాయిలో ఏం చెప్తున్నారు, మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది వినండి. వినిన తర్వాత అందులో నిజంగా వాళ్ళు చెప్పే విధానాన్ని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అని అంటే వాళ్ళు నీట్గా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చేసిన తర్వాత విత్ అంటే చూపిస్తారు. చూపించిన తర్వాత ఓకే ఇక్కడ ఏదో తప్పు జరుగుతుంది అని చెప్పేసి మీరు ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా పోలీసులకు ఇన్ఫర్మేషన్ అందించండి. వాళ్ళు చాలామంది ఇలాంటి పిల్లలు కూడా చెప్తున్నాను, 15 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరూ కూడా ఇంట్లో వాళ్ళతోటే లైంగికంగా చాలా వరకు సమస్యలను ఎదుర్కోవడం జరుగుతుంది. దాన్ని కొంతమంది బయటకు తీసుకురొస్తున్నారు, కొంతమంది బయటకు తీసుకురాకుండా అయ్యో పరువు ఎక్కడ పోతుందో, సరే పోనీలే ఇప్పుడు ఒకసారి జరిగిపోయింది కదా, నెక్స్ట్ టైం జరగకుండా చూసుకుందామని చెప్పేసి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటున్నారు. కాబట్టి పిల్లల విషయంలో మాత్రము ఇలాంటివి ఏమైనా జరిగితే కోర్టు మాత్రము, ఏ కోర్టు అయినా సరే, అది కేరళ కోర్టే కానివ్వండి, లేదంటే తెలంగాణ కోర్టే కానివ్వండి, ఏ కోర్టు అయినా అసలు చూస్తూ మాత్రము ఊరుకునే ప్రసక్తే లేదు. వారి విషయాలలో చాలా స్ట్రిక్ట్ అండ్ చాలా సీరియస్ సెక్షన్స్ ఉంటాయి. అదేవిధంగా శిక్షలు కూడా అంతే స్థాయిలో ఉండడం జరుగుతుంది. POCSO కేసులో దాదాపుగా 20-21 సంవత్సరాలకు పైగానే జైలు శిక్షలు ఉండే అవకాశం ఉంటుంది. దాంతోపాటు భారీగా జరిమానాలు విధిస్తూ ఉంటారు. ఇక లైఫ్ లాంగ్ అంతా కూడా జైల్లోనే ఉండి ఊసలు లెక్కబెట్టుకోవాలి తప్పించి వారు చేసిన పని అయ్యో నేను ఇలా చేశానేంటి అని చెప్పేసి అనుకొని బయటకు వచ్చిన తర్వాత కూడా మిమ్మల్ని దోషులుగానే చూస్తారు తప్పించి మీరు మంచి పని చేశారు, మంచి పని చేసేసి ఏదో దేశం కోసం ఏదో పని చేసేసి లోపలికి వెళ్ళేసి వచ్చారని చెప్పేసి మీకేం స్వాగతం చెప్పరు. బయటకు వచ్చిన తర్వాత మిమ్మల్ని చూసే విధానము ఒక పురుగు కంటే హీనంగా ఉంటుంది. నువ్వు ఒక దొంగ అంటే దొంగలాగానే చూస్తారు. ఇప్పుడు నువ్వు చేసిన పని, ఈ తల్లి చేసిన పనికి మాత్రం చాలామంది, కొంతమంది అయితే కొట్టడానికి వచ్చారు, కానీ ఇంకా పోలీసులు అదుపులోకి తీసేసుకొని వాళ్ళందరినీ కూడా వద్దు వదిలేసేయండి అని చెప్పేసి తీసుకెళ్ళి ఇమీడియట్గా వెంటనే వారికి ఒక పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. రెండు వాదనలు విన్న తర్వాత నిజంగా కోర్టు, కేరళ స్పెషల్ కోర్టు మాత్రము ఆ వాదనల విషయంలో చాలా స్పష్టంగా అన్ని నీట్గా ప్రతి ఒక్కటి కూడా అడిగి తెలుసుకుంది. అంటే ఏ వాదనలైనా ఉన్నా కూడా ఎందుకని ఇలా జరిగింది, అవును ఎప్పుడు ఇలా జరిగింది, ఎందుకు జరిగింది అని చెప్పేసి వీళ్ళందరితో మాట్లాడడం అయిపోయిన తర్వాత, వీళ్ళిద్దరితో భార్యాభర్తలతో మాట్లాడడం అయిపోయిన తర్వాత ఎప్పుడైతే పాపను ఆన్ కెమెరా ఉంటుంది, అంటే ఓన్లీ జడ్జ్ ఒక్కరు ఉంటారు, అడ్వకేట్ ఉంటారు, ఆ తరపు అడ్వకేట్ ఉంటారు, ఇంకెవ్వరు ఉండరు. వారందరి మధ్యలో కూడా ఆ పాపను పిలిచి 2 సంవత్సరాల పాటు, అంటే not a joke, అంటే ఆ పాపను కూర్చోబెట్టేసి అసలు ఏం జరిగింది, ఎవరేం చేశారు అంటే వాళ్ళమ్మ చాలా వరకు కొట్టేదంట, తిట్టేదంట, మెడలు పట్టుకొని లోపలికి గదిలోకి నెట్టేసేదంట. నెట్టేసి నువ్వు అతనితో ఉండాలి అని చెప్పేసి చెప్పడం, లేదు అంటే నీకు నేను తిండి పెట్టను, నేను నీకు అసలు బట్టలు కొనిచ్చాను, నీకు అసలు చాక్లెట్లు కొనిచ్చాను అని చెప్పేసి అలా వేధిస్తూ చాలా బలవంతంగా గదిలోకి పంపించేసి, ఇంకా కొన్ని కొన్నిసార్లు అయితే తన కళ్ళ ముందే ఆ పని చేస్తున్నా కూడా పట్టించుకోకుండా వదిలేసేదంట. అంటే ఎంత దారుణం, ఎవరికైనా ఇవి వింటుంటే నాకైతే రక్తం ఉడికిపోయి ఒకవేళ నేనే అక్కడ ఉండేది ఉంటే ఏం చేసేదాన్నో నాకే తెలియదు. అంత దారుణమైన సిచ్యువేషన్లో ఆ పాప ఎంత భరించి ఉంటుంది. చివరికి మొత్తానికైతే ఫైనల్గా ఎవరో ఒకరి సహాయంతో పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళడం, కేసు ఫైల్ చేయడం, వారికి శిక్ష పడడం అనేది కూడా జరిగిపోయింది. కాబట్టి ఇంతవరకు అయితే బాగానే ఉంది. ఇక మీదట పిల్లలు ఎవరైనా సరే ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం ఉందని మీ దగ్గరికి వస్తే మాత్రం దయచేసి వారిని కాపాడే ప్రయత్నం చేయండి. పిల్లల విషయంలో ఎవరైనా సరే వారిని పట్టుకునే విధానం కానివ్వండి, వారితో మాట్లాడే విధానం కానివ్వండి, కొంచెం తేడాగా కనిపించింది అంటే మీరు అనవసరంగా POCSO కేసులో ఇరుక్కునే అవకాశాలు ఉంటాయి. 20 ఏళ్ల పాటు అసలు ఎక్కడికి కూడా మీరు తప్పించుకోలేరు, శిక్ష అనుభవించక తప్పదు. దాంతోపాటు భారీగా జరిమానాలు కూడా వేస్తారు, ఇంకా మీరు కట్టలేరు, అసలు ఆ శిక్ష నుంచి తప్పించుకోలేరు. సో బీ కేర్ఫుల్, జాగ్రత్త. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.